హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో welcome to MaaYu25 channel అండి. సో ఈరోజు నా ఛానల్లో రాయలసీమ కారం దోశ, అదే Kadapa karam దోశ ఎలా చేస్తారో చూద్దాము. అంతకంటే ముందు దానికి కావాల్సిన Kadapa karam దోశలోకి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం అనమాట. సో దానికోసం ముందుగా మిక్సీ జార్లో మనకు ఎంత కారం కావాలో అంత క్వాంటిటీలో ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఒక 4 ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. దీంతోపాటు ఒక 2-3 తెల్లగడ్డలు వేసుకున్నాము. సో దాంతోపాటు ఉల్లిపాయలు అనమాట. నీకు ఎన్ని ఎర్రగడ్డలు కావాలంటే అన్ని వేసుకోవాలా. నేను ఒక 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను, ఒక పెద్దది ఒకటి చిన్నది ఒకటి, అలా ఒక 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను. సో ఇవి వేసుకొని సో ఇవన్నీ వేసుకోవాలి. సో దీంతోపాటు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఈ సాల్ట్ వేసుకున్నాను అనమాట. సో కారం బట్టి అనమాట. సో మీ ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు, నేను మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసము నేను లైట్ క్వాంటిటీలో కారం తీసుకున్నాను అనమాట. అంటే 2-3 మిర్చి వేసుకున్నాను, కారం ఎక్కువ ఉండదు కాబట్టి. సో అలా వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసి మిక్సీ పట్టుకున్నాం అనమాట. సో మిక్సీ పట్టిన తర్వాత కారం ఎలా ఉంటుందో చూద్దాం. చూసారు కదా, మిక్సీ పట్టిన తర్వాత కారం ఇలా వస్తుంది అనమాట, ఎర్ర కారము. ఇలా పచ్చి కారాన్ని మనం దోశలోకి యూజ్ చేసుకుంటాము, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, రాయలసీమలో అది మా కడప సైడ్ ఎక్కువ ఇదే చేసుకుంటారనమాట. సో నెక్స్ట్ దోశ ఎలా చేయాలో చూద్దాం. దోశ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన పెంకు పెట్టేద్దాము. అది ప్రీ హీట్ అవుతూ ఉంటుంది అనమాట. దోశ పెంకు అంత లోపల కాలుతూ ఉంటుంది. సో ఇప్పుడు పిండి కలుపుకున్నాం. సో అందుకోసము సో దోశ పిండి ఉంటుంది కదా, మనం అంతా మేము కొద్దిగా మంది కాబట్టి కొంచెం పిండి తీసుకొని వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాం. కొద్దిగా పిండి తీసుకున్నాను. సో ఇందులో కొద్దిగా సాల్ట్ తీసుకున్నాను. అలాగే కొన్ని వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాం. ఓకేనా, పెంకు కాలింది. సో ఇప్పుడు దోశ పోద్దాము, Egg Dosa పోద్దాము. సో అందుకోసం ముందుగా దోశ పిండి కలుపుకున్నాం కదా, దోశ పిండి ఒక సరిపోయినంత వేసుకున్నాము. మంచిగా స్ప్రెడ్ చేద్దాం. ఓకేనా. సో తర్వాత ఒక ఎగ్ తీసుకొని ఇలా కొట్టి
Two hands పెట్టు.
Egg Dosa mummy. నేను పట్టుకుంటాను మమ్మీ, నేను చేశాను.
దోశ అంతా కూడా దోశ అంతా స్ప్రెడ్ చేయాలన్నమాట. మంచిగా స్ప్రెడ్ చేసేసేయాలి. నేను సిమ్లో పెట్టున్నాను, ఎందుకంటే మాడిపోతుంది కదా, అందుకనేసి సిమ్లో పెట్టున్నాను. సో ఇలా స్ప్రెడ్ చేసేసేయాలా. ఇప్పుడు చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేయాలన్నమాట. హైలో పెట్టాను ఫ్లేమ్. మళ్ళా ఆయిల్ పోసేసి ఒక ఆగి ఉంటుంది కదా కింద, సో అందుకని దోశ తిప్పాలి. సో ఇలా అయిన తర్వాత దోశని ఫ్లిప్ చేద్దాం. ఇలా ఫ్లిప్ చేసి ఒక 2 మినిట్స్ కాగనిద్దాం, ఓకేనా? సో కొంచెం కాగనిచ్చేద్దాము. రకరకాలుగా చేసుకుంటారనమాట. కొంతమంది Poppulapodi వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. సో మా పిల్లలకి Poppulapodi ఇష్టం లేదు, సో అందుకని ప్లెయిన్గా వేస్తున్నాను. చూడండి, ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా తిప్పాలన్నమాట. సో నెక్స్ట్ దీని మీద కారం అప్లై చేద్దాం. చూసారు కదా, Poppulapodi వేసేసిన తర్వాత సో ఫోల్డ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే, అంతేనండి. Yummy yummy Rayalaseema egg dosa ready. ఇదేనండి ఈరోజు నా వంట, కారం ఎర్రకారము మరియు కోడిగుడ్డు దోశ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పెట్టి చాలా రోజులైంది, ఇంతవరకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.